అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రభుత్వ బడుల్లో అకాడమిక్ క్యాలెండర్ సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అకాడమిక్ క్యాలెండర్ గురించి తెలుసుకుందాం. ప్రభుత్వ బడుల్లో వార్షికోత్సవాలు జనవరి ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఆయా బడులలో ఉన్నటువంటి స్టాఫ్ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మరి వార్షికోత్సవాలు జర జరుపుకోవడం జరుగుతుంది. కానీ అది కాకుండా అట్లా కాకుండా ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు జ జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. అది జనవరి ఇరవై ఏడు. తర్వాత ప్రతి శనివారం మనకు తెలుసు నో బ్యాగ్ డే. సో ఆ రోజు పుస్తకాలు లేకుండా మరి వివిధ కార్యక్రమాల ద్వారా పిల్లలను ఎంటర్టైన్ చేస్తారు, అనేక వాటిలో భాగస్వామ్యంగా చేస్తారు అన్నమాట. ఇక తొమ్మిదవ తరగతి నుండి పదవ తరగతికి వెళ్ళే విద్యార్థులకు మార్చి పదిహేను నాటికి వార్షిక పరీక్షలు పూర్తి చేసి అనంతరం తర్వాత వచ్చేసి పదవ తరగతి సిలబస్కు సంబంధించి బ్రిడ్జ్ కోర్సు నిర్వహిస్తారు. ఇది అది తొమ్మిదవ తరగతి నుంచి పదవ తరగతికి వెళ్ళేటువంటి విద్యార్థులకు మార్చి పదిహేను నాటికి వార్షిక పరీక్షలు అయిపోతాయి. మరి పూర్తి చేసి పదవ తరగతికి సంబంధించినటువంటి బ్రిడ్జ్ కోర్సుని నిర్వహించడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ పదవ తరగతి సిలబస్ పదవ తరగతికి వచ్చే వచ్చిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో నవంబర్ నెల నాటికి నవంబర్ నెల నాటికి ఈ సిలబస్ పూర్తి చేసి మరి పదవ తరగతి వాళ్ళకి వచ్చేసి సిలబస్ నవంబర్ నెల నాటికి సిలబస్ పూర్తి చేసి డిసెంబర్ ఐదు నుంచి వంద రోజుల యాక్షన్ ప్లాన్ అమలు చేస్తారు. సో కాబట్టి పదవ తరగతి విద్యార్థులకు వచ్చి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నవంబర్ నెల నాటికి సిలబస్ పూర్తి చేసి డిసెంబర్ ఐదు నుంచి వంద రోజుల యాక్షన్ ప్లాన్ అమలు చేస్తారు. ఇక ఫ్రీ ఫైన్ వచ్చేసి ఫిబ్రవరి తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు ఫ్రీ ఫైన్ జరుగుతుంది. అదేవిధంగా గ్రాండ్ టెస్ట్ వచ్చేసి మార్చి రెండు నుండి పన్నెండు వరకు జరుగుతాయి. తర్వాత పబ్లిక్ పరీక్షలు వచ్చేసి మార్చి పదహారు నుంచి ఏప్రిల్ రెండు వరకు ఉంటాయన్నమాట. ఫార్మేటివ్ వన్ వచ్చేసి ఆగస్ట్ నాలుగు నుండి ఏడు వరకు, ఫార్మేటివ్ రెండు వచ్చేసి అక్టోబర్ పదమూడు నుండి పదమూడు పదమూడు నుండి పదహారు వరకు, ఫార్మేటివ్ త్రీ వచ్చేసి జనవరి ఐదు నుండి ఎనిమిది వరకు, నెక్స్ట్ ఫార్మేటివ్ ఫోర్ వచ్చేసి ఫిబ్రవరి తొమ్మిది నుండి పన్నెండు వరకు, సమ్మేటివ్ వన్ వచ్చేసి నవంబర్ పది నుండి పంతొమ్మిది వరకు, సమ్మేటివ్ టూ వచ్చేసి మార్చి ఆరు నుండి పదిహేను వరకు జరుగుతాయి అన్నమాట. తొమ్మిది మరియు పది తరగతుల్లో విద్యార్థులకు విద్యార్థులకు ఏఐ, కృత్రిమ మేధ, కోడింగ్ లాంటి ప్రత్యేక కోర్సులు నిర్వహిస్తారు. ప్రభుత్వ సలహాదారైనటువంటి చాగంటి కోటేశ్వరరావు సహకారంతో నైతికత, రాజ్యాంగ విలువలు, లింగ సమానత్వం వంటి వాటిపై విద్యార్థులకు బోధిస్తారు. ఆరో తరగతి విద్యార్థులకైతే వేసవి సెలవుల తర్వాత కొన్ని రోజులు బ్రిడ్జి కోర్సు నిర్వహిస్తారు. ఇకపోతే ప్రత్యేక కార్యక్రమాలు ఏముంటాయంటే విద్యార్థుల్లో ఆంగ్ల భాష కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంపొందించుటకు మిషన్ ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ అనే కార్యక్రమాన్ని చేపడతారు. డిజిటల్ అభ్యాసన అభ్యసన సామర్థ్యాలు పెంచేదా పెంచేందుకు స్మార్ట్ క్లాస్ రూమ్ల ఏర్పాటు, విద్యార్థులకు వైద్య, విద్య, ఇంజనీరింగ్ చదువులు, ఏపీపీఎస్సి, యూపీఎస్సి, బ్యాంకింగ్, ఇతర ఉద్యోగ అవకాశాలపై మెగా కెరీర్ గైడెన్స్ ప్రోగ్రాంలు అమలు చేస్తారు. విద్యార్థులకు మానసిక ఆరోగ్యంపై అవగాహన, counselling, student well being programme అమలు చేస్తారు. ఈ విధంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రభుత్వం ఈ విధంగా అమలు చేయాలని నిర్ణయించారు. సో ముఖ్యంగా వీటిలో మనం చెప్పుకోవాల్సింది ప్రత్యేకంగా ప్రభుత్వ బడుల్లోనూ వార్షికోత్సవం జనవరి ఇరవై ఆరున రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అన్ని స్కూళ్ళు అన్ని బడులలో నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించడం జరిగింది. Please subscribe PARDHU TECH channel, like it and share it. Thank you.